రాజమండ్రి రూరల్ శాటిలైట్ సిటీలో మంగళవారం రాత్రి పెంకే సూర్యనారాయణ కుమారుడు పెంకే కోటేశ్వరరావు ఆధ్వర్యంలో ఇరవై ఎనిమిదవ మెగా క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య వాక్యోపదేశకులు Reverend Doctor N J Sharon Kumar Christmas సందేశం బోధించారు. ముఖ్య అతిథులు రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి, రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో రెండు వందల మందికి దుప్పట్లు పంచడం జరిగింది. సుమారుగా ఎనిమిది వందల మంది ఈ క్రిస్మస్లో పాల్గొన్నారు. సంఘ కాపరి Reverend P Raviteja, Pastor Sudan Sharon, Pastor Suvarnarasu, Martin Singh, Paramjyothi, Krupavaram, Benny Joy, Christopher, Yesudasu, Joseph Christmas greetings తెలియజేశారు. బంధుమిత్రులు మరియు గ్రామ నాయకులు ఈ క్రిస్మస్లో పాల్గొన్నారు.
చూడండి, సమయం వచ్చినప్పుడు దేవుడు ఏం చేశాడు? అన్ని ద్వారాలు తెరిచి చింతలన్నీ పో తొలగించి ఆయన ఎలాగైతే ఘనత పొందుకున్నారో అలాగే మనము కూడా దేవుని యొద్దకు వచ్చినప్పుడు మరియా ఎలాగైతే హృదయంలో బాధ ఉంది మరియకు, మరి.
మన వాతావరణం మన చేతిలో ఉండదు కనుక కొంచెం శ్రమైన తప్పదు, మరి భరాయించారు. అలాగే మన మందిరం మన మధ్యలో ఉన్న వాసిరెడ్డి బాబీ గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే మన చంటి గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. ఆస్తి లేకపోతే అష్టైశ్వర్యాలుగా ఇవ్వాలని కాదు, కానీ మనం ఆయన మార్గంలో నడిస్తే మన ఆయన నడిపించుకుంటూ ఉంటారు. ఎందుకంటే దేవుడు ప్రకారంగా మా అమ్మగారు దేవుని ద్వారా మమ్మల్ని నడిపించారు. అయితే ఆ మార్గంలో మేము కూడా నడిచాము, మా కుటుంబం. అందువల్ల దేవుడు నాకు చక్కని భార్యని ఇచ్చాడు, రత్నాలు లాంటి బిడ్డల్ని ఇచ్చాడు, నలుగురు బిడ్డల్ని, అలాగే బంగారం లాంటి కోడల్ని ఇచ్చాడు, కుటుంబం మంచి కుటుంబాన్ని ఇచ్చాడు. అత్తమామలు, బామర్దులు, అక్క చెల్లెళ్ళు వీళ్ళందరూ కూడా ఉంటే ఎంతకన్నా భాగ్యం ఏముంటుంది నాకు. అదే నాకు గొప్ప భాగ్యంగా భావిస్తాను. ఎందుకంటే దేవుణ్ణి నమ్ముకొని దేవుని చిత్తంగా ఆయన ఇష్టంగా నేను ఆయన పని కోసం ఆశపడతాను, ఆయన పని చేయాలని నేను ఎంతో ఇష్టంగా ఉంటాను. ఆ ఇష్టానికి దేవుడికి నచ్చి నాకు మంచి తోబుట్టుల్ని, మంచి కుటుంబాన్ని, మంచి రక్త సంబంధాల్ని, అలాగే మంచి స్నేహితుల్ని ఇచ్చాడు దేవుడు. అంతకన్నా నాకు వేరే భాగ్యం ఇంకేం అవసరం లేదు. అదే నాకు చాలా గొప్ప అని చెప్పేసి నేను భావిస్తూ, మీ సమయం లేదు కనుక చాలా క్లుప్తంగా చెప్పారు. వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వాతావరణం బాగాలేదు కనుక మనం తొందరగానే ముగించుకుందాం.
క్రిస్మస్. అందరికీ నమస్కారం.
ధర్మాన్ని ఏ విధంగా నడిపించాలో, ధర్మాన్ని ఏ విధంగా పాటించాలో, మనుషుని రూపాన్ని మనలో ఉంటూ సత్యాన్ని తెలిపిన దేవుడు మన ప్రభు. అలాంటిది ఇంత ఎలాంటి కార్యక్రమాన్ని గత ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి నడుపుకుంటూ వస్తున్న కోటి గారికి ఆరు ఆరోగ్యాలు అష్ట ఐశ్వర్యాలు ఇవ్వాలని ప్రార్థిస్తూ, అలాగే ప్రతి సంవత్సరం కూడా ఇలాగే మనం ఆనందంగా జరుపుకోవాలని చెప్పి కోరి సెలవు తీసుకుంటున్నాను.
రవి గారు కూడా మాకు అన్ని విషయాల్లో తోడుకుంటూ చక్కగా నడిపిస్తుంటున్నా మరి సేవకులు మరి ఇంత ప్రేమ కలిగి మరి క్రిస్మస్ సెలబ్రేషన్ చేసుకోవటానికి మరి కోటి గారిని బట్టి వారి కుటుంబాన్ని బట్టి ప్రార్థన చేస్తున్నాం. వారికి అనేకమైన కార్యాలు దైవికంగా ఇంకా అనేకమైన పేదవారికి వస్త్రాలు ఇవ్వడం, పేదవారికి వస్త్రాలు ఇవ్వడం, అలాగే అనేక మంది మరి దేవుని సేవలో అనేకమైన పేదవారికి అన్ని విధాలుగా సహకారాలు ఉండినే కోటిబాబు గారు ప్రతి సంవత్సరం కూడా ఇలాగా ఘనంగా జరగాలని ఈరోజు కొంచెం వాతావరణం ఇలాగుంది, అయినప్పటికీ కూడా దేవుడు వాతావరణం స్వాధీనంలో ఉంచుతున్నాడు ప్రభువారు. వారు ప్రేమపూర్వకంగా ప్రేమ విందు తదుపరి పేదవారికి వస్త్రదానం చేయడం, ఎందరో ఎందరో మహానుభావులు ఉంటారు, కానీ ఇలాంటి దైవ కార్యక్రమం చేయాలంటే దేవుడు అవకాశం లేదు, చేయలేరు.
వర్షాటంకం లేకుండా ఈ పండుగ ఎంతో మహిమకరంగా జరిగించుకున్నందుకు స్తోత్రాలు. ఎందుకో ఈ సంవత్సరం నీవు వర్షానికి సెలవిచ్చావు. అనేక స్థలాలలో కుండపోతగా కురుస్తూ కార్యక్రమాలు ఆగిపోయినాయి. ఇక్కడ ఇలా అన్నా జరిగింపజేశావు. ఇదిగో సహోదరుడు కోటిబాబు స్థైర్యము ధైర్యము కోల్పోకుండా నీ మీద ఆధారపడి ప్రభువా ఈ కార్యక్రమం జరిగించారు. నాయన, లక్షలాది రూపాయలు ప్రతి సంవత్సరం ప్రభువా ఇదిగో నీ నామమును బట్టి నీ జన్మదినం సందర్భంగా ఖర్చు చేస్తూ ప్రజలను నీ వాక్యం వినిపించాలని వారు ఎంతో ప్రేమ కలిగి ఈ కార్యక్రమం కొరకు ప్రయాసపడ్డారు.
దావీదు పట్టణం నేడు రక్ష మీకు కూడా పుట్టి ఉన్నాడు. ఇదే ప్రభు క్రీస్తు, దానికి ఇదే మీ కానమాలు. ఒక శిశు పొత్తులో చుట్టబడి తొట్టిలో పండుగను మీరు చూస్తారు సెలవు చెప్పాను. ఆ రీతిగానే ఓ సద్భక్తులారా.